ముంబై అలాగే పంజాబ్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ముంబై జట్టు 9 పరుగుల తేడాతో విజయం సాధించింది. అయితే ఈ ముంబై గెలుపు ఓటమిలను పక్కన పెట్టేస్తే ఇక ఈ జట్టులోనే ఇప్పుడు రెండు విభాగాలుగా జట్లు విడిపోయాయని చెప్పొచ్చు. ఒకటి హార్దిక్ పాండ్యా గ్రూప్, ఇంకొకటి రోహిత్ శర్మ గ్రూప్. అయితే రోహిత్ శర్మ విషయంలోకి వచ్చినట్టయితే సూర్యకుమార్ యాదవ్తో పాటుగా ఇప్పుడున్న యువ ఆటగాళ్లు జస్ప్రీత్ బుమ్రా సైతం రోహిత్ వైపే. ఒక ముంబై ఇండియన్ మేనేజ్మెంట్ మినహాయించి ప్రతి ఒక్కరూ రోహిత్ వైపే. ఎందుకనంటే యువ టాలెంట్స్ని కనిపెట్టి పైకి తీసుకురావడంలో రోహిత్ మించిన వాళ్ళు ఎవరూ లేరు. అంతేకాకుండా సూర్యకుమార్ యాదవ్ దగ్గర నుంచి చాలా మంది ఆటగాళ్లను ఐపీఎల్ నుంచి జాతీయ జట్టుకు తీసుకురావడంలో రోహిత్ శర్మ కీలక పాత్ర పోషించాడు. అలాంటి రోహిత్ శర్మను ముంబై ఇండియన్స్ యాజమాన్యం రాత్రికి రాత్రే కెప్టెన్సీ నుంచి తప్పించడం చాలా దారుణం. అయితే దీన్ని ఆటగాళ్ళు మర్చిపోయినా కూడా ఫ్యాన్స్ మర్చిపోలేకపోతున్నారు. ఇక ఫ్యాన్స్ నిన్నటి మ్యాచ్లో కూడా విపరీతంగా ట్రోలింగ్ చేశారు. అయితే ఈసారి ట్రోలింగ్ ఒక స్ట్రాటజీని మార్చేశారు. అక్కడ ముంబై ఇండియన్స్ జట్టు యాజమాన్యమైన నీతా అంబానీ అలాగే ఆకాష్ అంబానీల వైపు చూస్తూ హార్దిక్ పాండ్యా వస్తున్నప్పుడు హార్దిక్ కా బాప్ రోహిత్ శర్మ అంటూ హార్దిక్ పాండ్యాన్ని ఎద్దేవా చేస్తుండడమే కాకుండా వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని కూడా అదే రకంగా చేస్తూ వచ్చారు. అయితే దీనిపైన హార్దిక్ పాండ్యా ఇలా చూసి వాళ్ళ కేసు చూసి నేనేమీ చేయలేను అన్నట్టుగా ఒక గెస్చర్ ఇచ్చారు. దాంతో ఒక్కసారిగా హార్దిక్ పాండ్యాకు పరువు పోయింది.